రాష్ట్రంలో ప్రజా సమస్యలపై క్షేత్రస్థాయి పోరాటాలు చేయాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ఆందోళన కార్యక్రమాలకు కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్, ఖర్గేను ఆహ్వానించాలని తీర్మానించింది. విజయవాడలో కాంగ్రెస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ఏపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్, పీసీసీ అధ్యక్షురాలు షర్మిల, సీడబ్ల్యూసీ సభ్యుడు రఘువీరారెడ్డి సహా ఇతర నేతలు పాల్గొన్నారు. రాష్ట్ర స్థాయి కమిటీల ఏర్పాటు పూర్తయిందని, ఇదే తరహాలో జిల్లా, మండల, గ్రామ కమిటీలు ఏర్పాటు చేస్తామని సమావేశం తర్వాత నేతలు చెప్పారు.
ఒక కమ్యూనిస్టులు తప్పనిస్తే ఈ రాష్ట్రంలో బీజేపీ ఎంత దూరమో, జగన్ పార్టీ ఎంత దూరమో, తెలుగుదేశం ఎంత దూరమో, పవన్ పార్టీ కూడా అంతే దూరం. మాకు దగ్గర ఎవరంటే ప్రజలే మాకు దగ్గర. మా అధ్యక్షురాలు చాలా చురుగ్గా పనిచేస్తా ఉన్నారు. ఇంక ఇప్పటి నుంచి ఈ కార్యక్రమాలు కింది స్థాయి వరకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం, ప్రత్యేక హోదా, పోలవరం, మిగిలినటువంటి అంశాలు సాధించడానికి మా ప్రయత్నాలు మేము చేస్తూనే రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మా అధ్యక్షులు ఖర్గే గారు వాళ్ళని కూడా వివిధ సందర్భాల్లో వివిధ ప్రాంతాల్లో పిలిచి ఈ రాష్ట్రం వాయిస్ను మరింత ముందుకు తీసుకెళ్లాలి అనేటువంటిది అజెండాలో సుస్పష్టంగా ఉంది. చాలా బాగుంది.